జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం భారతదేశంలో ఎక్కడా లేని విధంగా పది పదిహేడు మెడికల్ కాలేజీలు శాంక్షన్ చేయించిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. ఈ భారతదేశంలో స్వాతంత్రం వచ్చిన దగ్గర నుంచి కూడా రాష్ట్రంలో పన్నెండు మెడికల్ కాలేజీలు ఉన్నాయి. దానిలో ఆ రోజుల్లో దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు మూడు కాలేజీలు ఆ రోజుల్లో ఆయన శాంక్షన్ చేస్తే, తర్వాత చంద్రబాబు నాయుడు గారు దాదాపు రెండు మూడు సార్లు ముఖ్యమంత్రిగా చేశాడు. ఆయన ఒక్క మెడికల్ కాలేజీ తెచ్చిన దాఖలాలు కూడా లేవు. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఐదు సంవత్సరాల కాలంలో పదిహేడు మెడికల్ కాలేజీలు శాంక్షన్ చేయించడం జరిగింది. ఎందుకంటే అది ప్రజాధనంతో, అది పేద బడుగు బలహీన వర్గాలు అందరూ కూడా మెడిసిన్ చదవాలి, మెడిసిన్ కోట్ల రూపాయలతో ప్రైవేట్ ప్రైవేట్ కాలేజీలో ఖర్చు అవుతుంది అనే ఆలోచనతో ఆయన పదిహేడు మెడికల్ జిల్లాకు ఒకటి పదిహేడు మెడికల్ కాలేజ్ శాంక్షన్ చేస్తే, ఈ చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ప్రైవేటీకరణ చేయాలని అనుకో దుర్మార్గమైన చర్య. ఒక మెడికల్ కాలేజ్ అనేది ఒక కాలేజీ విద్య కాదు, దాదాపు ఒక పెద్ద హాస్పిటల్ వస్తుంది ప్రతి జిల్లాకు. దాంట్లో పేదవారికి అందరికీ కూడా ఉచితంగా వైద్యం అందుతుంది. ఏదైనా ప్రైవేట్ నీకు హాస్పిటల్స్ పోవాలంటే వేలాది రూపాయలు ఖర్చు అవుతుంది. అలాంటిది ప్రతి వాడికి కూడా వైద్యాన్ని అందించాలనే ఆలోచన, విద్యను అందించాలనే ఆలోచనతో శాంక్షన్ చేస్తే, ఈరోజు ఏదైనా ఒక ప్రభుత్వం వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు ప్రజాధనంతో ఏదైనా ఒక మంచి పని చేస్తే, అదేమైనా పొరపాటున ఆ ప్రభుత్వం దిగిపోయినప్పుడు మళ్ళా వేరే ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పుడు నిజంగా అది పూర్తి చేయాల్సిన బాధ్యత ఆ ప్రభుత్వంపై ఉంటుంది. కానీ ఈ ప్రభుత్వం కేవలం ఈరోజు వాళ్ళ బినామీల కోసం దీన్ని ప్రైవేటైజేషన్ చేయాలని, ఎందుకంటే చైతన్య కావచ్చు, నారాయణ కావచ్చు, ప్రైవేట్ హాస్పిటల్స్ అంతా కూడా చంద్రబాబు నాయుడు బినామీలు, వాళ్ళు కేవలం వాళ్ళ దారాదత్తం చేయాలని కూడా దుర్మార్గమైన చర్య. ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉంది. ఇది ఒక ఉద్యమం మాదిరి చేస్తూ ఉంది కోటి సంతకాల సేకరణ. ఈరోజు ప్రజానీకం అంతా కూడా తండోపతండాలుగా వస్తున్నారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం మళ్ళా కావాలా అని ఈరోజు కోరుకుంటున్నారు ఈ రాష్ట్ర ప్రజానీకం అంతా. తప్పకుండా ఇది ఇది ఈ ప్రైవేటీకరణను వాళ్ళు దానికి వాళ్ళు దాన్ని దాన్ని ఆపే వరకు కూడా ఈ రాష్ట్రంలో ఈ ఉద్యమం కొనసాగుతుంది. దాన్ని ప్రభుత్వమే నిర్వహించాలా అని డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు ఇక్కడ ఆర్డీఓ ఆఫీసులో వినతి పత్రం ఇవ్వడానికి కూడా రావడం జరిగింది. ఈరోజు నిజంగా తప్పకుండా ఆపేదానికి సాయశక్తుల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కృషి చేస్తుందని కూడా తెలియజేస్తుంది.
ఈ వైఎస్ఆర్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు ఈ కోటి సంతకాల ఉద్యమం ఒక మన ఒక వైసీపీ పార్టీ కోసం కాదు మేము చేస్తున్నది, పేదలు ప్రజల కోసం చేస్తున్నాం, ప్రజల సంక్షేమం కోసం చేస్తున్నాం. పదిహేడు మెడికల్ కాలేజీలు అనేవి ఫస్ట్ టైం ఇంత భారీ ఎత్తున గవర్నమెంట్ ఎనిమిది వేల కోట్లతోటి మొదలు పెట్టాలని మొదలు పెట్టారు. ఏడు కాలేజీలు కంప్లీట్ అయినాయి. మూడు వేల ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టడం జరిగింది. ఇంకా కేవలం ఐదు వేల కోట్లు ఖర్చు పెడితే పదిహేడు మెడికల్ కాలేజీలు, ఒక్కొక్క మెడికల్ కాలేజీలు ఆరు వందల బెడ్లు వస్తాయి. చాలా మంది ప్రజలకు, మెడికల్ స్టూడెంట్లే కాదండి, ప్రజల సంక్షేమం ఆరోగ్యం కోసం చాలా ఇంపార్టెంట్గా పెట్టారు. మొదటి నుంచి రాజశేఖర రెడ్డి గారికి కూడా అదే అభిప్రాయం ఉండేది. ప్రజల సంక్షేమం అంటే ఫస్ట్ ఆరోగ్యంగా ఉండాలి, తర్వాత ఏదైనా చేసుకొని బతకగలరనే ఉద్దేశంతో చేశారు. కేవలం ఈ రోజు మేము పార్టీ ఉద్యమం ప్రతి కాన్స్టిట్యున్సీలో చేయడానికి పార్టీ స్వార్థం ఏమీ లేదండి. ఓన్లీ ప్రజల సంక్షేమం కోసం. ఒక ప్రైవేటైజ్ చేయకూడదు, పెద్ద పెద్దలకు సంపద సృష్టించాలని ఇప్పుడున్న గవర్నమెంట్ కొందరు పెద్దల కోసం చేస్తుంది. ఇది చాలా దుర్మార్గం. నేను చంద్రబాబు నాయుడు గారికి విజ్ఞప్తి చేస్తున్నా, దయించి ఇది విరమించండి. ఇలాంటి ప్రజల వ్యతిరేకమైన ప్రోగ్రామ్స్ ఏది చేయొద్దండి. గత గవర్నమెంట్ చాలా ప్రజల సంక్షేమం కోసం మంచి హృదయంతో చేశారు. మీరు లక్ష కోట్లు పెట్టి అమరావతి కడుతున్నారు, రెండు లక్షల చిల్లర కోట్లు అప్పు తీసుకొచ్చారండి. కేవలం ఐదు వేల కోట్లు పెడితే మిగతా పన్నెండు కాలేజీలు కంప్లీట్ అవుతాయి. దయించి ప్రజల కోసం ప్రజల పక్షాన మాట్లాడండి. మేమందరం ప్రజల పక్షం కోసం చేస్తున్నాం. ఇది కోటి సంతకాలతో పూర్తి చేసుకుని మేము గవర్నర్ గారిని కలుస్తాం జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో. అలానే ప్రెసిడెంట్ గారిని కూడా విన్నప విన్నవించుకుంటాం. మేమందరం ఎంపీలు వెళ్ళి, వైసీపీ పార్టీ ఎంపీలు వెళ్ళి ఇది ప్రజల కోసమే చేస్తున్నాం. అందరూ సహకరించండి. మీడియా మిత్రులు కూడా మీరందరూ కూడా ఆలోచించండి. ప్రజల సంక్షేమం కోసమే ఇది. ఏ మా పార్టీ ఎలాంటి స్వార్థము లేదు, నిస్వార్థంగా చేస్తున్నాం. అందుకే ప్రజలు కానీ, మహిళలు కానీ, స్టూడెంట్లు కానీ, యూత్ కూడా చాలా ఆలోచిస్తున్నారు. నమస్తే అండి, thank you.
కాలేజీలు ప్రైవేటీకరణకు నిరసనగా ఈ ప్రభుత్వం ఉపసంహరించుకునే వరకు ఈ ఉద్యమం కొనసాగుతుంది. ఈ రోజు ఇక్కడ నియోజకవర్గాల్లో మొదలు పెట్టాం, రేపు జిల్లాలో కూడా చేసి తరువాత ఇవన్నీ ఎత్తపోయి గవర్నర్ గారికి సమర్పించడం జరుగుతుంది. తప్పకుండా ఈ మెడికల్ కాలేజీలను ఈరోజు దానికి ప్రైవేటీకరణకు ఉపసంహరించే వరకు ఈ ఉద్యమం కొనసాగుతుందని తెలియజేస్తూ ఒకటి ఆలోచన చేయండి. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అభివృద్ధిని మనం చెప్పుకోలేకపోయాం. ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు చేయనిది, ఉన్నది, లేనిది నేను చేశానని చూపించి ప్రజలను మళ్ళా ఒకసారి మోసం చేశారు. ఈ రోజు నిజంగా ప్రజలు ఈ రోజు ప్రజలంతా కూడా ఆలోచన చేస్తున్నారు, పొరపాటు పడ్డాం. ఈ రోజు నిజంగా జగన్మోహన్ రెడ్డి గారికి మనం మోసం చేశాం, చంద్రబాబు నాయుడు గారికి పట్టం కట్టాం అని ఈ రోజు ప్రజలు ఆలోచనలో పడ్డారు. తప్పకుండా రాబో రోజుల్లో ఏది జరిగినా కూడా జగన్మోహన్ రెడ్డి గారు వెంట నడవడానికి ఈ రాష్ట్ర ప్రజానికం సిద్ధంగా ఉన్నారు. ఈ ఉద్యమం ఇంతతో ఆగదు.
ఇది ఆరంభం మాత్రమే. అదే ఏదైనా ఈ మెడికల్ కాలేజీలో ప్రైవేటీకరణకు నిరసనగా వారు ఆపే వరకు ఈ కూటమి ప్రభుత్వం కొనసాగుతూనే ఉంటది. తప్పకుండా ఈ ప్రజానికం అంతా ఈ రోజు రాజంపేట నియోజకవర్గంలోని అన్ని మండలాల నుంచి వచ్చిన ప్రజానికానికి నిజంగా వారు ఏ పిలిపిచ్చినా ఈ రోజు మేమున్నాం, జగన్మోహన్ రెడ్డి గారు వెంట నడుస్తామని ముందుకు రావడం జరుగుతూ ఉంది. తప్పగా వాళ్ళంద వాళ్ళందరికీ కూడా నేను కృతజ్ఞతలు తెలియజేస్తూ తప్పకుండా రాబో రోజుల్లో ఈ రాష్ట్రంలో పరిపాలన తప్పకుండా కార్యకర్తల ద్వారానే జరుగుతుందని కూడా మీ అందరికి కూడా తెలియజేస్తూ ఈ రోజు నిజంగా మీ అందరికి కూడా మరో మరొకసారి నా కృతజ్ఞతలు తెలియజేస్తూ జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జై జగన్. మెడికల్ కాలేజీల్లో ఈ రోజు నిజంగా వారి బినామీలకు, ప్రైవేట్ వ్యక్తులకు ఈ రోజు ఎవరైతే నారాయణ చైతన్య ప్రైవేట్ ఆసుపత్రులు ఉన్నారో వారికి అప్పచెప్పడానికి సన్నాహాలు చేస్తున్నాయి. ఈ రోజు నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఒక ఉద్యమాన్ని తలపెట్టాడు. ఇదే ఉద్యమం మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ తగదు. ఎందుకంటే స్వాతంత్రం వచ్చిన దగ్గర నుంచి కూడా ఆంధ్ర రాష్ట్రంలో మెడికల్ కాలేజీలు మొత్తం ఉన్నది పన్నెండు మెడికల్ కాలేజీలు. వాటిలో కూడా ఆ రోజు దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు మూడు మెడికల్ కాలేజీలు ఆ రోజు శాంక్షన్ చేయించడం జరిగింది. తర్వాత చంద్రబాబు నాయుడు గారు రెండు సార్లు మూడు సార్లు ముఖ్యమంత్రిగా చేశాడు. ఆయన హయాంలో ఒక్క మెడికల్ కాలేజీ కూడా కట్టిన దాఖలాలు లేవు. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల కాలంలో పదిహేడు మెడికల్ కాలేజీలు కట్టడం జరిగింది. ఈ పదిహేడు మెడికల్ కాలేజీలు ఎవరి కోసం? పేదవారి కోసం, పేద బడుగు బలహీన వర్గాల కోసం. ఎందుకంటే మెడిసిన్ విద్య అనేది కోట్లాది రూపాయలతో ఖర్చుతో కూడుకున్న విద్య. అలాంటి విద్య పేదవాడికి అందాలంటే ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ఉన్నప్పుడే అవి అందడం జరుగుతుంది. ఇంకొకటి, ఒక మెడికల్ కాలేజీ విద్య గురించే కాదు, పదిహేడు మెడికల్ కాలేజీ అంటే ప్రతి జిల్లాలో ఒక మెడికల్ కాలేజీ వస్తుంది.